The Apollo University, University of Leicester, thirty-five lakhs fees for three year B Tech C S E U K.
Welcome to iDream News, this is Pavan. నిన్న చందానగర్లో ఖజానా జ్యువెలరీలో చోరీ జరిగింది కదా, దానికి సంబంధించిన అయితే పోలీసు వాళ్ళు పురో పురోగతి సాధించారు అని చెప్పుకోవచ్చు. సో ఏంటి అంటే దొంగతనం చేసిన దొంగలు పట్టుబడ్డాడు అని చెప్పేసి అయితే ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాళ్ళు వాళ్ళు ఆరుగురు గన్లు పట్టుకొని పారిపోతుండగా గన్స్ ఫైర్ చేసి ఆ దొంగతనం చేసి వెళ్తుండగా పోలీసు వాళ్ళు అయితే దాదాపు ఒక పది మంది బృందాలని వాళ్ళని పట్టుకోవడం కోసం ఏర్పాటు చేసినట్టయితే తెలుస్తుంది. సో అదే విధంగా ఆ డీజీపీ కావచ్చు, డీసీపీ కావచ్చు, మియాపూర్ ఏసీపీ వీళ్ళందరూ వచ్చి అక్కడ స్పాట్లో పరిశీలించినట్టు తెలుస్తుంది. వెంటనే ఇమ్మీడియట్ గా పది బృందాలను ఏర్పాటు చేసి వాళ్ళని పట్టుకోవడానికి అయితే పంపించినారు. సో ప్రస్తుతం అయితే ఆ దొంగల ముఠా మొత్తము పోలీసు వాళ్ళు అదుపులో ఉంది అని చెప్పేసి అయితే ఆ ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో అది అధికారికంగా ప్రకటించలేదు, బట్ వాళ్ళని ఇంకా ఇంట్రాగేషన్ చేసిన తర్వాత అసలు వీళ్ళు ఎంతమంది ఉన్నారు, అంటే ఈ హైదరాబాద్ లో ఎప్పటి నుంచి రెక్కీ చేస్తున్నారు, ఏ ఏ ఏ రాష్ట్రం నుంచి వచ్చారు అని చెప్పేసి మొత్తం ఇంతవరకు ఎక్కడెక్కడ దోపిడీ చేశారు అనే విషయాలు కూడా వాళ్ళని ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. దాదాపు అంతే ఆ చందానగర్లో ఖజానా జ్యువెలరీలో జరగకముందే కేపీహెచ్పీలోని సెవెంత్ ఫేజ్ లో అయితే ఇద్దరు ముసలి వాళ్ళ దగ్గర బంగారం చోరీ జరిగింది. సో దానికి దీనికి ఇద్దరికి అనుమానం ఉన్నట్టయితే పోలీసు వాళ్ళు మొదటిగా భావించారు. సో తర్వాత తెలిసింది ఏంటి అంటే వాళ్ళిద్దరూ రెండు వేరు వేరు ముఠాలు అయ్యి ఉండొచ్చు అని అనుకుంటున్నారు. అంటే రెండు వేరు వేరు వ్యక్తులు దొంగతనం చేశారు అని అనుకుంటున్నారు, కానీ ఒక ముఠాకి చెందిన వాళ్ళ లేదా అని చెప్పేసి అయితే అది కూడా అధికారికంగా ఇంకా ప్రకటించలేదు. కానీ పోలీసు వాళ్ళు పురోగతి అంటే వెంటనే పట్టుకోవడం జరిగింది. సో ఎందుకు అంటే దాదాపు పట్టపగలే పది పదిన్న పది నుంచి పదకొండింటి మధ్యలో ఈ ప్రాంగణంలో అయితే వెంటనే షాపు ఓపెన్ చేసిన వెంటనే ఆ షాప్ లోంచి తీసుకుపోయిన నగలు అక్కడ బయట పెట్టే క్రమంలోనే వీళ్ళు వచ్చి చోరీకి పాల్పడ్డైతే తెలుస్తుంది. సో అందులో ఉన్న వెండిని అయితే మొత్తం తీసుకెళ్లడం జరిగింది. దాదాపు ఎంత తీసుకెళ్లారు, ఎక్కడెక్కడ దొంగతనాలు చేశారు, అవన్నీ పోలీసు వాళ్ళు అయితే ఇంటర్గేషన్ చేస్తున్నారు. అది డెఫినెట్లీ వాళ్ళు అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. సో పోలీస్ వాళ్ళకి ముఖ్యంగా ఆ ధన్యవాదాలు చెప్పుకోవాలి, ఎందుకంటే ఇంత తొందరగా కేసుని వాళ్ళని అదుపులోకి తీసుకొని ఆ చాలా గ్రేట్ విషయం. ఎందుకంటే అంత డేరు వాళ్ళకి పట్టపగలే ఈ రకంగా దొంగతనం చేసి పారిపోగలను అన్న నమ్మకం వాళ్ళకి కలిగిందంటే ఇది ఇది ఇక్కడతో ఆగదు, దాదాపు ఇంకా మళ్ళీ ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. కానీ వెంటనే వీళ్ళు పోలీస్ వాళ్ళు పట్టుకొని వీళ్ళని అదుపులోకి తీసుకున్నారు కాబట్టి ఇంకా మీదట ఎలాంటివి జరగకుండా ఉండే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎంత చోరీ చేశారు, ఎంత స్వాధీనం చేసుకున్నారు అని చెప్పేసి ఆ విషయాలు కూడా వెల్లడించాల్సి ఉంది. నిన్న అసలు చందానగర్లో ఆశ్చర్యకరంగా అంతమంది ఉండగానే షాప్ ఓపెనింగ్ అప్పుడు దాదాపు అట్ట పట్టపగలు వచ్చి గన్స్ తీసుకొని రావడం అంతర్జాతీయ ముఠ. ముఖ్యంగా దీనికి సంబంధించి గన్స్ ఇవన్నీ లోకల్ మేడ్ గన్స్, అవి ఎలాంటి గన్స్ తీసుకొచ్చారు అనే విషయం కూడా దాన్ని పరిగణలోకి తీసుకోవాలి. అది లోకల్ మేడ్ గన్స్ ఎక్కువగా బీహార్ నుంచి వచ్చిన ఆ వ్యక్తులు అయితే ఈ విధంగా పాల్పడే అవకాశం ఉంది. సో గతంలో గతంలో కూడా మనం చూసాము, నిక్కర్లు వేసుకొని వచ్చి అందరినీ ఆ ఇంట్లో రాడ్లతో కొట్టి చంపేసి నగలు దోచుకెళ్ళిన ఆ అక్క అప్పుడు కూడా ఆ దృశ్యాల్లో కూడా దానికి సంబంధించిన వాళ్ళు కూడా బీహార్కి చెందిన వాళ్ళుగా గుర్తించారు.
సో అదేవిధంగా ఇట్లాంటి ఆ, ముఠాలు ఎక్కువగా ఇలాంటివన్నీ ఆ బీహార్కి చెందిన వాళ్ళే చేస్తారు అని చెప్పేసి ఆ, అనుకోవచ్చు. సో ఈ విధంగా పోలీస్ వాళ్ళు అయితే పురోగతి సాధించారు. డెఫినెట్లీ వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. ఇంకా సిటీలో ఎంతమంది ఉన్నారు, వీళ్ళు ఎప్పుడెప్పటి నుంచి రెక్కీ చేస్తున్నారు అనే విషయాన్ని కూడా పోలీసు వాళ్ళు ఇంట్రోగేషన్ అయితే చేస్తున్నారు. మరి చూడాలి ఎంత స్వాధీనం చేసుకున్నారు, ఎంత దొంగతనాలు చేశారు, అవన్నీ వివరాలు అయితే బయటికి రావాల్సింది. సో iDream news అయితే ఫాలో అవుతూనే ఉండండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీకు వెంట వెంటనే అందించడం జరుగుతుంది. ముఖ్యంగా ఖజానా జ్యువెలరీస్ లో ఆ, ఇప్పుడు కొంచెము తేలికగా ఉన్నట్టయితే తెలుస్తుంది. అక్కడ ప్రజలు కూడా ఆ భయభ్రాంతులకు గురయ్యారు నిన్న ఇన్సిడెంట్ జరిగినప్పుడు. ఇప్పుడు కొంచెం పోలీస్ వాళ్ళ మీద ఎక్కువగా నమ్మకం వచ్చింది. ఎందుకంటే ఈ విధంగా చేసిన వాళ్ళని వెంటనే పట్టుకోవడం అనేది ఆ చాలా మంచి విషయంగా భావిస్తున్నారు. ప్రజలు కూడా ఆ పోలీస్ వాళ్ళకి అభి- అభినందనలు తెలుపుతున్నారు. సో చూడాలి మరి ఆ అధికారికంగా ఎలాంటి విషయం వెలువడినా మళ్ళీ మీకు వెంటనే అప్డేట్ ఇస్తాను. సో iDream news అయితే ఫాలో చేస్తూ ఉండండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.